Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు మదనపల్లి టమాటా స్టాకు, అలాగే నిన్న మదనపల్లి, అంగళ్ళు, ములకలచెరువు టమాటా ధరలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా వెళ్ళాయి, టాప్ రేట్లు అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఈరోజు నా favourite cricketer and favourite wicket keeper and favourite finisher Mahendra Singh Dhoni birthday. Many many happy returns of the day Thala. ఇక మదనపల్లి దిగుమతి చూసుకుంటే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు కొన్ని మండీలు పెరిగినా తగ్గినా నిన్నలాగే వచ్చినా కూడా ఇంచుమించుగా నిన్నలాగే ఉంది దిగుమతి ఈరోజు మదనపల్లిలో. నిన్న మదనపల్లి చూసుకుంటే ఫస్ట్ రౌండ్లో వచ్చి 750 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఒక మూడు నాలుగు మండీల్లో 810 రూపాయలు, 820 రూపాయలు, 830 రూపాయలు, ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. లాస్ట్లో యావరేజ్ అయితే పెరగలేదు కానీ టాప్ రేట్ అయితే పెరిగింది. 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పెరిగింది. యావరేజ్ అంతా నిన్న 750 రూపాయల లోపలే నడిచింది మదనపల్లి. ఇక ములకల చెరువు చూసుకుంటే నిన్న మొలకల చెరువులో 660 రూపాయలు సూపర్ టాప్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే 550, 560, 570, ఇలా మంచి క్వాలిటీలు అన్నీ 550 పైనే పడ్డాయి. ఇక అంగళ్ళ విషయానికి వస్తే ఫస్ట్ ఐటమే 900 అయితే టాప్ రేట్ పడింది ఒక మండీలో. మిగతా మండీల్లో చూసుకుంటే 800 టాప్ రేటు, 810 అక్కడక్కడ టాప్ రేటు ఒక్కొక్క ఐటమ్ మాత్రమే. ఇంక యావరేజ్ మార్కెట్ అంతా నిన్న 400 నుంచి 750 రూపాయల వరకు అయితే అంగళ్ళు నడిచింది.